హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అయిన సందర్భంగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారికంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని అయితే రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతుంది. అయితే ఇందులో భూ సమస్యల గురించి ఎక్కువగా ఫిర్యాదులు రావడంతో వీటికి శాశ్వత పరిష్కారం అందించాలి అనే విధంగా వీటికి భూ సమస్యల గురించి ఒక మంచి శుభవార్తనైతే అందించారనే చెప్పొచ్చు. ఈ ఏంటి అంటే ఈ శుభవార్త, వారసత్వంగా వస్తున్న భూములు, ఆస్తి ఉన్న ఆస్తి ఎవరి పేరు మీద ఉంటుందో వారు చనిపోతే వారి కుమారులకు నామమాత్రపు ఫీజుతో మీ గ్రామ వార్డు సచివాలయంలోనే రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు, చేయాలి అనే విధంగా కీలక ప్రకటన అయితే ఇచ్చారు. ఇది ప్రస్తుతానికి ఇంకా అమల్లోకి రాలేదు. త్వరలోనే ఈ పథకానికి సంబంధించి కార్యాచరణ అనేది రూపొందిస్తాము, త్వరలోనే అమలు చేసి భూ సమస్యలు అనేది శాశ్వతంగా పరిష్కరిస్తాము అనేసి అయితే చెప్పడం జరిగింది. అసలు ఈ గ్రామ వార్డు సచివాలయ రిజిస్ట్రేషన్ అనేది ఎవరు చేస్తారు, ఎవరికి చేస్తారు, ఫీజు ఎంత ఉండిద్ది అనేది చూస్తే, ఎవరి పేరు మీద అయితే ఆస్తి ఉందో వారు చనిపోతే వారి కుమారులు కానీ వారి ఇష్టపూర్వకంగా వారికి ఇష్టం వచ్చినట్లు ఎలాగైతే ఆస్తిని పంచుకొని మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటాము, ఇలా భాగాలు వేసుకున్నాము అనేసి మాకు ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేయండి అని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ వారిని కలిస్తే వారు మీరు ఏ విధంగా అయితే సమాన భాగాలుగా పంచుకున్నారో, అందరికీ ఆమోదయోగ్యంగా ఉందో అదే విధంగా మీ యొక్క పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అనేది చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. వీటికి వచ్చేసరికి ఫీజు ఎంత ఉంటుంది అంటే 10 లక్షల లోపు ఆస్తికైతే 100 రూపాయలుగా స్టాంప్ డ్యూటీ అనేది తీసుకోవడం జరుగుతుంది. 10 లక్షల పైన అయితే 1000 రూపాయలు స్టాంప్ డ్యూటీగా తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఈ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసరికి వారసత్వంగా సంక్రమిస్తున్న భూములకి మాత్రమే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. అంతేకాకుండా మిగతా ఏ విధమైన రిజిస్ట్రేషన్ అనేది మీ యొక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలోనే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క వారసత్వంగా వస్తున్న భూములు మాత్రమే కుమారుల యొక్క ఆమోదయోగ్యంతో వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. అయితే వీటి యొక్క ఫీజు 10 లక్షల లోపు అయితే 100 రూపాయలు, 10 లక్షలు దాటితే 1000 రూపాయలతో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. ఇకపోతే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది అయిపోయిన తర్వాత మ్యూటేషన్ ద్వారా ఈ యొక్క ల్యాండ్ రికార్డ్స్ అన్ని మొత్తం ఆటోమేటిక్గా అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఆటోమేటిక్గా అప్డేట్ అయిన తర్వాత ఈ పాస్బుక్ కూడా మీ యొక్క ల్యాండ్ రికార్డ్స్కి సంబంధించి ఈ పాస్బుక్ కూడా వారి పేరు మీదే రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క మ్యూటేషన్లో అన్నీ అప్డేట్ అయిన తర్వాత వారి యొక్క ఈకేవైసీ తీసుకొని మీ యొక్క రికార్డ్స్ అన్నీ అప్డేట్ చేసి ఇక నుంచి లేదా ఇప్పటి వరకు ఉన్న భూ సమస్యలు, భూ తగాదాలన్నీ శాశ్వతంగా పరిష్కరిస్తారు అనేసి అయితే ప్రకటన ఎందుకు తీసుకున్నారంటే, వారసత్వంగా వస్తున్న భూములకి పూర్వకాలంలో డాక్యుమెంట్స్ అనేవి ఏమి ఉండవు. ఉన్నా కానీ అవి అంతగా ఇప్పుడున్న వారికి అర్థం కాకుండా ప్రస్తుతం ఉన్న రిజిస్టర్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. వారు ఇవాళ కాదు రేపు రండి అలా తిప్పుతున్నారు అనేసి అయితే సమస్యలు, కంప్లైంట్లు అనేవి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రకటన అయితే వెలువరించారనేసి అయితే చెప్పొచ్చు. కాబట్టి ఎవరి పేరు మీద అయితే ఆస్తి ఉన్న వాళ్ళు చనిపోతారో వారు వారి కుమారులకు ఆమోదయోగ్యంగానే ఈ రిజిస్ట్రేషన్ అనేది మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేస్తారనేసి అయితే చెప్పొచ్చు. ఓకే అండి, thank you.